Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, మోడీ తరపున నితీష్తో చంద్రబాబు నాయుడు రాయబారం అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఎందుకంటే అని చెప్పి కూడా టైటిల్ పెడతాం జరిగింది కంటిన్యూషన్గా. ఈరోజు బీహార్ ఎలక్షన్ రిజల్ట్ మొత్తం దేశాన్నే బీహార్ వైపు చూసేలాగా చేసింది. అయితే ఇక్కడ ఎలక్షన్ జరిగిన తర్వాత ఫలితాలు బయటకు వచ్చిన తర్వాత దాదాపు ఎగ్జిట్ పోల్స్ చెప్పిన అంచనాలే వచ్చాయి. అయితే కొంతమంది ఊహించిన విధంగా మోడీ మ్యాక్స్ మ్యాక్సిమం ఈరోజు బీజేపీ కూడా చాలా పర్ఫెక్ట్గా పెర్ఫామ్ చేసే ప్రయత్నం చేసింది. అయితే ఫలితాలు వచ్చిన తర్వాత అనూహ్యంగా చిరాగ్ లాంటి వాళ్ళు కూడా ఈరోజు నైన్టీన్ సీట్స్తో మరో గేమ్ చేంజర్గా మారారు బీహార్ రాజకీయాల్లో. ఏ ఎవరైతే రామ్ విలాస్ పాస్వాన్ కొడుగ్గా ఆయన రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేశారు, ఒక దశలో అసలు ఆయన పని అయిపోయింది అనుకున్నారు. అలాంటి చోటు నుంచి ఈరోజు పవన్ కళ్యాణ్ లాగే ఆయన హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించారు, ఏపీలో గేమ్ చేంజర్ అయ్యారు ఆయన. సేమ్ చిరాగ్ కూడా ఈ రోజున దాదాపు పంతొమ్మిది సీట్లు గెలుచుకుని గేమ్ చేంజర్గా నిలబడ్డారంటే అది అతిశయోక్తి కాదు. అలాంటి టైంలో ఈరోజు అటు బీజేపీకి ఇటు ఏదైతే జేడీయూకి వచ్చిన సీట్లు ఏవైతే ఉన్నాయో నిజంగానే ఇది కూడా ఒక గే గేమ్ తెర మీదకి వస్తూ ఉంది, పొలిటికల్ గేమ్. ఎందుకు ప్రీఫేజ్లో మనం కొన్ని విషయాలు చెప్పుకుంటే, ఏదైతే దాదాపు నితీష్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొన్ని రోజులు ఆయన ఏదైతే ఎన్డీఏతో పొత్తులు విరమించుకొని తేజస్వితో పొత్తులు పెట్టుకున్నారు. వాళ్ళ పొత్తులు పొసక్క మళ్ళీ వాళ్ళతో కటీఫ్ అయిపోయి మళ్ళీ ఎన్డీఏతో పొత్తులు పెట్టుకున్నారు. అంటే దాదాపు అటు మోడీతోని అమిత్ షాని ఆడుకున్నారు నితీష్ లాంటి వాళ్ళు. తన ఎక్స్పీరియన్స్తోని ఎన్డీఏతోనే ఆడుకునే ప్రయత్నం చేశారు. ఒక గోడ మీద పిల్లిలాగా వ్యవహరిస్తూ తను ఒక క్రెడిబిలిటీ లేని నేతగా కూడా విమర్శలు తెచ్చుకున్నారు. సీనియారిటీ ఎంతున్నా పదే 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 బీహార్ ప్రజలు ఆయన ఓన్ చేసుకుంటా ఉన్నా బట్ పొత్తుల విషయంలో మాత్రం ఎప్పుడూ కన్ఫ్యూజన్లోనే ఉండేవాళ్ళు నితిన్, దానిలో అతిశయోక్తి ఏం లేదు. అయితే మొన్నటి ఎన్నికల సమయంలో అటు తేజస్విని ఇండియా కూటమి అభ్యర్థిగా ప్రకటించినప్పటికీ మహాగఠబంధన్ వీళ్ళు బీజేపీ నుంచి ఎన్డీఏ కూటమి నుంచి నితీష్ని అభ్యర్థిగా ముందు ప్రకటించలేదు. ఎందుకంటే వాళ్ళకి అవకాశం ఉంది బీజేపీకి ఈ రోజున ఇండివిజువల్గా తమకు కొన్ని సీట్లు వస్తే తామే అక్కడ అభ్యర్థిని ప్రకటించేసి బీజేపీని చిన్నగా పూర్తి స్థాయిలో బీహార్లో కూడా ఎమర్జీ చేద్దాం జనంలో అని బీజేపీ అంచనాలు వేస్తూ వచ్చింది. ఈ క్రమంలోనే అభ్యర్థిని ప్రకటించలా. ప్రకటించకపోయినప్పటికీ అటు తేజస్వి లాంటి వాళ్ళు కానీ ఇండియా కూటమి ప్రతినిధులు కానీ ప్రెజరైజ్ చేశారు బీజేపీని, నితీష్ అనుచరులు కూడా ప్రెజరైజ్ చేశారు. ఈ క్రమంలోనే అమిత్ షా లాంటి వాళ్ళు సో నితీషే మా సీఎం అభ్యర్థి అని ప్రకటించక తప్పని పరిస్థితి ఏర్పడింది. అయితే అందరికీ తెలుసు ఇది కేవలం ఎన్నికల ప్రకటన మాత్రమే అనేది. రిజల్ట్స్ వచ్చిన తర్వాత దీంట్లో చాలా మార్పులు చేర్పులు ఉంటాయని కూడా అందరూ అంచనాలు వేశారు. ఇప్పుడు అదే డిస్కషన్ జరుగుతూ ఉంది. ఇవాళ రోజున one not one one not one సీట్లతోని చెరి నూటొక్క నూటొక్క సీట్లతోని వీళ్ళు పంపకాలు జరుపుకొని పోటీ చేయడం జరిగింది. అటు నితీష్ కానీ ఇటు బీజేపీ కానీ. చిరాగ్ లాంటి వాళ్ళకి దాదాపు ట్వంటీ వన్ సీట్స్ ఇచ్చినట్టున్నారు. ఇక్కడ పూర్తి స్థాయిలో చూస్తే బీజేపీకి ఎనభై తొమ్మిది సీట్లు వచ్చాయి. అదేవిధంగా జేడీయూకి అంటే నితీష్కి ఎనభై ఐదు సీట్లు రావడం జరిగింది. అంటే బీజేపీనే కొంత ఫిగర్, ఒక నాలుగు సీట్లు ఎక్కువ బీజేపీనే సాధించింది. ఈరోజు చిరాగ్ లాంటి వాళ్ళు కూడా నేను ఎన్డీఏలోనే ఉన్నాను, నా పొత్తు మొత్తం నా మొత్తం కూడా జీవితం మోడీకి అంకితం అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. లేటెస్ట్గా నితీష్ని కూడా కలుస్తున్నారు. అయితే బీజేపీకి ఈరోజు అవకాశం ఉంది. చిరాగ్ వన్ సైడ్గా బీజేపీ వైపు నిలబడే అవకాశం ఉంది కాబట్టి ఆయన్ని కలుపుకొనైనా ఈ రోజున ఒకవేళ నితీష్ కాదు కూడదు అంటే తమ తమ అభ్యర్థినే ముఖ్యమంత్రిగా పెట్టాలి అని చెప్పేసి బీజేపీ ఆలోచన చేస్తూ ఉంది. ఈరోజు మాత్రం చిరాగ్ మొ పొత్తు మొత్తం కూడా మద్దతు అంతా కూడా బీజేపీ వైపే కనిపిస్తుంది మనకి. సో అలాంటి పరిస్థితుల్లో అటు చిరాగ్ని కలుపుకొని నితీష్ ఒప్పుకుంటే ఒప్పుకున్నట్టు, లేదంటే చిరాగ్ని కలుపుకొని ఈ రోజున తామే గవర్నమెంట్ లీడ్ చేద్దామని కూడా బీజేపీ భావిస్తూ ఉంది. ఇక్కడ ఇలాంటి సిచ్యువేషన్లోనే కొంత డైలమా కనిపిస్తుంది బీహార్ రాజకీయాలు. ఎటు నిర్ణయం తీసుకోలేని పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకి వచ్చిన సీట్లలో పెద్ద తేడా లేదు కాబట్టి, ఎయిటీ ఫైవ్ ఎయిటీ నైన్ పెద్ద తేడా లేదు కాబట్టి. సో అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు నితీష్తోని మాట్లాడాలన్నా నితీష్తో చర్చించాలన్నా ఒక సాలిడ్ నేత కావాలి మోడీకి. అందుకే చంద్రబాబు నాయుడు వైపు చూస్తూ ఉన్నారు. సిఐఐ సమ్మిట్ అయిపోయిన తర్వాత చంద్రబాబు నాయుడు ఢిల్లీ వెళ్ళి మోడీతో భేటీ కాబోతున్నారని కూడా చెప్తా ఉన్నారు. నితీష్కి కేంద్ర మంత్రి పదవి ఇచ్చేసి చిరాకు ఏదైతే లోకల్గా బీజేపీ అభ్యర్థిని ముఖ్యమంత్రిని చేసి అదేవిధంగా చిరాగ్ పాస్వాను ఉప ముఖ్యమంత్రిని చేయాలి అన్న చర్చ అయితే చాలా సీరియస్గా నడుస్తూ ఉంది బీహార్లో. అదే నేషనల్ మీడియాలో కూడా ఇది హైలైట్ అవుతూ ఉంది. ఇంకోవైపు చూసినట్లయితే ఇక్కడ సామ్రాట్ చక్రవర్తి ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా ఉన్నారు ఆయన బీజేపీ నుంచి మొన్నటి వరకు. సో ఇప్పుడు అలాంటి సామ్రాట్ చక్రవర్తికే అక్కడ బీజేపీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఆయన ప్రకటించాలని బీజేపీ ఆలోచన చేస్తుంది. ఆల్రెడీ ఆయన కేంద్ర మంత్రిగా పలుసార్లు పనిచేస్తున్నారు కాబట్టి నితీష్ ఆయన ఎలాగైనా మరోసారి కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలి అని కూడా మోడీ అండ్ అమిత్ షా భావిస్తున్నారనేది ఒక సీక్రెట్, ఒక లీక్ బయటకు వస్తూ ఉంది. అయితే ఇవన్నీ మాట్లాడాలి అంటే నితీష్తో సమకాలీకుడైన ఒక నేత కావాలి. ఆ నేత ఎవరో కాదు, చంద్రబాబు నాయుడే. నితీష్ని ఆయన కన్విన్స్ చేయగలరు. బీహార్లో కొన్ని ఎలక్షన్ పాలసీస్ విషయంలో కూడా, పార్టీ పాలసీస్ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు, మోడీ, నితీష్ కూర్చొని మొన్న ఢిల్లీలో చర్చించారని కూడా వార్తలు వచ్చాయి ఈ ఎన్నికల కంటే ముందు. సో చంద్రబాబు నాయుడు కన్విన్స్ చేస్తే నితీష్ లాంటి వాళ్ళు ఈజీగా కన్విన్స్ కాగలరు. అందుకే మోడీ, అమిత్ షా ఈరోజు చంద్రబాబు నాయుడు వైపు చూస్తూ ఉన్నారు. నితీష్ని కన్విన్స్ చేయాలంటే Chandrababu Naidu is the right person అని కూడా వాళ్ళు భావిస్తూ ఉన్నారని చర్చ జరుగుతోంది. ఇదే నిజమయ్యే పక్షంలో ఈ సమీకరణాలే చంద్రబాబు రాయబారం నితీష్తో ఎంతవరకు వర్కౌట్ అవుతుందనేది ఇంకొద్ది రోజుల్లోనే తేలిపోబోతోంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.